ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి సహాయక బృందాలు టన్నెల్ పైకప్పు కూలిన ప్రాంతానికి చేరువగా వచ్చాయి భారీగా మట్టి బురద ఉండడంతో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతోంది భారత ఆర్మీ బృందం ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ సింగరేణి రెస్క్యూ బృందాలు ఎనిమిది మందిని రక్షించేందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నాయి నేవీ బృందం సైతం సహాయక చర్యల్లో పాల్గొననుంది శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న ఎనిమిది మంది ఆచూకీ కోసం ఆపరేషన్ కొనసాగుతోంది టనెల్లో బురద నీటితో ప్రమాద స్థలికి చేరుకోవడంలో ప్రతికూలతలు ఎదురవుతున్నాయి ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో పద్నాలుగవ కిలోమీటర్ వద్ద పైకప్పు కూలి ఇద్దరు ఇంజనీర్లు ఇద్దరు ఆపరేటర్లు నలుగురు కార్మికులు చిక్కుకున్నారు వీరిని రక్షించేందుకు ఇరవై నాలుగు మందితో కూడిన ఆర్మీ నూట ముప్పై మంది ఎన్డీఆర్ఎఫ్ నూట ఇరవై మందితో కూడిన ఇరవై నాలుగు మందితో కూడిన హైడ్రా ఇరవై నాలుగు మంది సింగరేణి క్యాలరీస్ రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి హై కెపాసిటీ పంపింగ్ సెట్లు క్రెయిన్లు బుల్డోజర్లతో సికింద్రాబాద్ బైసన్ డివిజన్ ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్ విభాగం సహాయక చర్యల్లో నావికా నావికాదళం సైతం సహాయక చర్యల్లో పాల్గొననుంది సహాయక బృందాలు సొరంగ మార్గంలో ప్రమాద స్థలికి చేరువగా వెళ్లాయి ఘటన జరిగిన ప్రాంతానికి యాభై మీటర్ల దూరం వరకు వెళ్లిన రెస్క్యూ టీమ్స్ కు వంద మీటర్ల మేర పేరుకుపోయిన బురద అవరోధంగా మారింది ఫిషింగ్ బోటు టైర్లు చెక్కబల్లలు వేసి బురదను దాటి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రమాదం జరిగిన సమయంలో నీటి ఉధృతికి తనల్ బోరింగ్ మిషన్ ఎనభై మీటర్లు వెనక్కి రావడంతో రెండు వందల మీటర్ల గ్యాప్ ఏర్పడింది ఇందులోనే ఎనిమిది మంది ఉంటారని సహాయక బృందాలు అనుమానిస్తున్నాయి ఇందుకు అనుగుణంగా తన్నెల్లో చిక్కుకున్న వారిని పిలుస్తూ వారి స్పందన కోసం ప్రయత్నిస్తున్నాయి అధిగమించడానికి ఏం చేస్తున్నారు ఆల్మోస్ట్ మనము ఆ డ్రిల్లింగ్ మిషన్ వరకు వెళ్ళగలుగుతున్నాం విత్ అవర్ లోకల్ మెటర్ అండ్ అక్కడ మిగతా ఎక్విప్మెంట్ యూజ్ చేసుకొని బట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు ఏముందంటే మనకి టోటల్ స్లడ్జ్ ఉంది సో ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి యాజ్ పర్ ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఆర్మీ సజెషన్స్ వీ హావ్ అరేంజ్ టు లోకల్ ఎక్విప్మెంట్స్ లైక్ ఇంతకుముందు చెప్పినట్టు ఫిషింగ్ బోట్స్ అట్లాంటి సో హండ్రెడ్ మీటర్స్ క్రాస్ చేసి దే విల్ గో దట్ సైడ్ అండ్ దెన్ దే విల్ ట్రై టు రెస్క్యూ దీపుల్ హు ఆర్ స్ట్రకింగ్ చేయడం సహాయక చర్యలను తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ ఆర్మీ ఉన్నతాధికారుల బృందంతో మంత్రులు సమీక్ష నిర్వహించారు ఎనిమిది మందిని ప్రాణాలతో తీసుకువచ్చేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నామని ఉత్తమ్ తెలిపారు ప్రతికూలతలను దాటుకుని సహాయక చర్యలు కొనసాగుతున్నాయని వివరించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం టన్నెల్ ప్రమాద సహాయక చర్యలపై సమీక్షించారు ఎస్ఎల్బిసి టన్నెల్ ని పరిశీలించిన తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి జూపల్లి కృష్ణారావు లోపలి పరిస్థితి తీవ్ర భయానకంగా ఉందని తెలిపారు మరిన్ని వివరాలు మా ప్రతినిధి స్వామి స్వామి కిరణ్ కిరణ్ అడిగి టన్నెల్లో పరిస్థితిపై తెలంగాణ మంత్రులు ఏమన్నారు ఒంటి గంట సమయంలో జూపల్లి కృష్ణారావు సహాయ చర్యలను పర్యవేక్షించడానికి ఆయన లోకో ట్రైన్ ద్వారా లోపలికి వెళ్లడం జరిగింది ప్రమాదం అనేది శ్రీశైలం సొరంగ మార్గానికి సంబంధించి పద్నాలుగో కిలోమీటర్ వద్ద జరిగింది ప్రస్తుతం ఈ లోకో ట్రైన్ పదమూడు కిలోమీటర్ల అర కిలోమీటర్ల పదమూడున్నర కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది అయితే ఈ లోకో ట్రైన్ వెళ్లిన తర్వాత తర్వాత దాదాపుగా వాటర్ పూర్తిగా స్టాగ్నేట్ అయింది ఎక్కడైతే ప్రమాదం సంభవించి టన్నల్ బోరింగ్ మిషన్ ఎక్కడైతే చిక్కుకుపోయి ఉందో అక్కడ పూర్తిగా అంటే సహాయ చర్యలు చేపట్టలేని పరిస్థితి ఉందని చెప్పేసి తూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది అంటే ఆ నీటి ఉధృతి అలాగే మట్టి ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల టన్నల్ బోరింగ్ మిషన్ కూడా వెనక్కి రావడం జరిగిందనే పూర్తిగా దెబ్బతిండడం జరిగిందని కూడా ఆయన చెప్పడం జరిగింది అక్కడ సహాయ చర్య అంటే పూర్తిగా బురగమయం అయింది దాదాపు మూడు నాలుగు ఇట్లా ఎత్తులో బు బురద బురద పూర్తిగా పేర్కొని ఉంది అది ఒక సుమారు వంద మీటర్ల వరకు ఆ విధంగా పేర్కొని ఉండడంతో సహాయ చర్యలు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది టన్నల్ బోరింగ్ మిషిన్ కు సంబంధించి ముందు భాగంలో ఈ చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది ఉన్నారు అక్కడికి చేరుకోవాలంటే ముందు ఈ వంద మీటర్ల ఈ ఇబ్బందిని వీళ్ళు అధిగమించాల్సి వస్తుంది అయితే ఉదయం నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ అలాగే సింగరేణి కాలనీస్ తర్వాత ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్స్ తర్వాత ఈ సొరంగ మార్గాల్లో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఏర్పడిన అంటే ఎలా సహాయక చర్యలు చేపట్టాలనే సంబంధించి నిపుణులు అట్లాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు వీళ్ళంతా కూడా ఆ టన్నెల్ వద్దకు చేరుకునే పరిస్థితిని ఎక్కడి ఎప్పటికప్పుడు సమీక్షించడం జరిగింది అయితే అంటే ఫిష్ బోట్స్ అంటే చేపలను ఆ బోట్ల లాంటివి కూడా లోపలికి తీసుకెళ్లారు అంటే దాన్ని దాని మీద బురద మీద దాని ద్వారా లోపలికి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు కానీ ముందుకు వెళ్ళలేన పరిస్థితి అక్కడ ఉందని చెప్పేసి ఆ కృష్ణారావు చెప్పడం జరిగింది అంటే అక్కడ సహాయ చర్యలు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితే ఎక్కువగా ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఆ లోపల చిక్కుకున్న వారి పరిస్థితికి సంబంధించి కూడా మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు అంటే అక్కడ లోపల ఎవరైనా ఉన్నారా ఆ ఏం చేస్తున్నారు అంటే ఉంటే ఒకవేళ రెస్పాన్స్ ఇస్తారన్న ఉద్దేశంతో వాళ్ళని వాళ్ళని పేరుతో పిలవడం కానీ తప్పులు చేయడం కానీ అంటే పెద్ద పెద్ద సౌండ్లు చేస్తానన్నా కనీసం వాళ్ళు రెస్పాండ్ అవుతారు అనే కోణంలో కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది కానీ అటువైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదని చెప్పేసి మనకు జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది పరిస్థితి అయితే చాలా భయంకరంగా ఉందని సాయ అంటే ప్రస్తుతానికైతే సాయ చర్యలు ఉధృతంగా కొనసాగుతున్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ బురదను వెలికి తీసేయడానికి అలా ఉన్న మట్టిని తవ్వి బయటికి తీయడానికి అట్లాగే స్టాగ్నేట్ అయినటువంటి వాటర్ ను కూడా వాటరింగ్ చేయడానికి అన్ని రకాల ఆ సహాయ చర్యలు కొనసాగుతున్నాయి కానీ పరిస్థితి ఆశాజనకంగా లేదు అని జూపల్లి కృష్ణారావు చెప్పడం జరిగింది అయినా పర్వాలేదు ఇంకా ఆశ ఉంది మనము ఆ ప్రయత్నం చేద్దాము చేస్తున్నారు సాయాచర్యలన్నింటి మున్ ముమ్మరంగా కొనసాగుతాయని చెప్పేసి ఆ వీళ్ళు జూపల్లి తో పాటు వెళ్ళినటువంటి బృందం గాని జూపల్లి కృష్ణారావు గాని అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది ఈ పరిస్థితిని గత రెండు రోజులుగా అటు మంత్రులు ఇతర స్థానిక ఎమ్మెల్యేలు దీంతో పాటు ఆ కేంద్రానికి సంబంధించినటువంటి విక్తి బృందాలు సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి విక్తి బృందాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నాయి అంటే ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతానికి చేరుకోవడం ఎలా దానికి ఎన్ని రకాల మార్గాలను మనం వినియోగించుకోవచ్చు అనేది కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అయితే నీళ్లలో మానవ శరీరం ఉంటే వంటి యంత్రము డిజాస్టర్ మేనేజ్మెంట్ వద్ద అంటే విపత్తు నిర్వహణ దళం వద్ద ఉంది దాన్ని కూడా ఉపయోగించి అంటే ఈ ఆ ప్రాంతంలో ఎక్కడైనా ఉందా అనే ప్రయత్నం కూడా వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే ప్రస్తుతానికైతే ఉదయం నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఈ సహాయ చర్యలు అనేటి ముందరం ముమ్మరంగా కొనసాగుతున్నాయి టీమ్ వైజ్ గా అంటే బృందాల వైజ్ గా ఆ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క బృందం వెళ్తుంది వస్తుంది దీంతో పాటు డివాటరింగ్ నిత్యం డీవాటరింగ్ కంటిన్యూస్ గా కొనసాగుతుంది అక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉండడం వల్ల పెద్ద ఎత్తున వాటర్ ని అక్కడి నుంచి తోడువేసేందుకు పదివేల లీటర్ల కెపాసిటీ పర్ మినిట్ ఉన్నటువంటి వాటర్ ని తోడేసేటువంటి వ్యవస్థ ప్రస్తుతం అక్కడ తండల్లో అందుబాటులో ఉంది కానీ ఆ ఎక్కువ వాటర్ వస్తుందని ఎప్పటికప్పుడు వాటిని తోడువేసి ప్రస్తుతానికైతే నీటి మట్టాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ నీటి మట్టం క్రమంగా తగ్గుతుంది కానీ ఆ సొరంగ మార్గంలో కూలి అంటే కుప్ప కూలినటువంటి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున మట్టి పేరుకుపోయింది బురద పేరుకుపోయింది ఒకవేళ కనుక దాన్ని తొలగిస్తే మళ్ళీ పూలే ప్రమాదం ఉందా అంటే అక్కడ కూడా మళ్ళీ ఒకసారి మట్టి కుప్ప ప్రమాదం ఉందా అనే కోణంలో కూడా మళ్ళీ ఆలోచన చేస్తున్నారు ఎట్టివర్సలు అంటే వెళ్ళడానికి చాలా అడ్డంకులు ఎదురవుతున్నాయి అంత సులువైనటువంటి పని కాదు ఇది అంటే అంత అత్యంత క్లిష్టమైనటువంటి పనిగా అక్కడ లోపల పనులు జరుగుతున్నాయి కాబట్టి ఆశ అయితే వదులుకోలేదు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పేసి జూపల్లి కృష్ణారావు చెప్పారు ఆయన ఉదయం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆయన వెళ్లారు సాయంత్రం ఆరున్నర ఆరు నలభై ప్రాంతాల్లో ఆయన తిరిగి బయటికి వచ్చారు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇక్కడ ఉండే ఉండి ఏం చేయాలన్న దాని మీద డిస్కషన్ చేశారు అయితే ఈ ఈ సహాయ చర్యలు రేపు కూడా కొనసాగుతాయి ఎట్టి పరిస్థితుల్లో ఆ లోపల్లో చిక్కుకున్న వారి పరిస్థితి ఏంటి వాళ్ళని బయటికి తీసే వరకు కూడా ఈ చెప్పేసి చెప్పడం జరిగింది ధన్యవాదాలు చెప్పన్మోస్ట్ కష్డ్ it came almost 200 meters away so the intensity is so much and the debris out of the 9 meters, that is 27 feet or so almost to the at the last part the debris almost a heap like thing is almost uh, around 23 feet or 23. the last leftover is hardly 4-5 feet so we can't say we can't say now पानी अभी थोड़ा पानी, पानी आ रहा अंदोड़ा पूरे मंड है फॉम रखे तो अंदर घुस जा रहा उसके ऊपर जो है वुडन फ्रेम्स का दाल लेके पीछ एक पीछे एक दाल लेके जो है सामने क्या होते मिशनरी नहीं जा सकता

दे शेउटेड मेनी नेम्स नो रिस्पॉन्स फ्रॉम दर साइड आई रीच इट ऑलमोस्ट ऑलमोस्ट जस्ट लेफ्ट लेफ्ट ऑर वॉज हंड्रेड फीटर हंड्रेड मीटर कितना वक्त लगेगा और कितना दूर और अंदर जाने की बिकॉज पावर है के तो अंदर चले जा रहा है सर वन टेक्निकाउ टोटलरी रेलवे ट्रैक थिंग्स आर देर नो मेशन कैन गो इन साइड अनलेस वी रिमूव एवरी थिंग वन दिस इज सेटिलेन वील डू वॉट इज दॉ द प्रोसेस इज द इमीडियेट प्रोसेस इज ద బలెన్స్ హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీస్ ఇన్స్ వన్స్ దెన్ ది నెక్స్ట్ స్టెప్లీ క్లియర్ కమిషనరీ సో ఆయ జస్ట్ మ్యాగ్ మెన్ ద ఇంటెన్సిటీ సో బిగ్ ఎస్ పర్ ఇన్టీ పీపుల్ హుడ్ కమ్ట్ బాస్ ఆఫ్ ది

वन इज फ्रॉम काश्मीर एंड समेट हमें एनडीआरएफ की टीम सब लगी एनडीआरएफ टीम है डिफेंस टीम्स है सो वी आर वी आर नॉट वी आर नॉट स्पेयरिंग एनी एफर्ट ऑलरेडी ऑनरेबल चीफ मिनिस्टर गेव द क्लियर कट डायरेक्शन इन्फॉर्म टू ऑल दंसर्न रेस्पेक्टिव ऑर्गेनाइजेशन एंड ऑल्सो दस ఉత్తవ కుమార్ట్ ఇట్లీర్ అండ్ లోకల్ ఎమ్మండ్రి ఐ రింగ్ ఎనిఫర్స్ నో లెటర్ దిట్ కైండ్ ఆఫ్ న్యూస్ ఫర్ సర్టన్స్